parasa T V ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ నలభై తొమ్మిదవ భాగం. హైస్కూల్ పర్వంలో పద్దెనిమిదవ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈ మాకు ఎప్పుడైనా ఒక పీరియడ్ ఖాళీ వచ్చినా, ఎప్పుడైనా అవకాశం దొరికినా అందరం పంపింగ్ స్కీమ్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. పంపింగ్ స్కీమ్ కాలువ నీరు వస్తున్నటువంటి ఆ గొట్టాల దగ్గర నుంచి నీరు విడుదలై కాలువలోకి వెళ్ళేటువంటి చోటు దగ్గరికి వెళ్ళి అక్కడ కాసేపు కూర్చోవడం, ఆ నీరంతా చూడడం. చాలా మొదట్లో ఎలా ఉండేదంటే కాస్త దిగి కాళ్ళు కడుక్కోవడం, చిన్న చిన్న చేపలు బాగా తిరిగేస్తూ ఉండేవి, కొన్ని లైట్గా కుట్టినట్టుగా కూడా అనిపిస్తూ ఉండడం, అదో కొంచెం కొత్తగా ఒక భయముగా అనిపించడం, ఇలా జరిగింది కొన్ని రోజులు. కానీ ఆ కాలువ గట్ట దగ్గర అలా కూర్చుని కాసేపు సరదాగా మాట్లాడుకుని వచ్చేవాళ్ళు. ఆ కాలువ గొట్టాల నుంచి ఆ పంపింగ్ స్కీము ద్వారా వాటర్ గొట్టాలు పెద్ద పెద్ద లావు గొట్టాల ద్వారా వచ్చేది. ఆ గొట్టాలు రెండు మూడు స్టెప్స్ కింద ఉండి సిమెంట్ తోటి అడ్డు గోడల కింద కట్టి రెండు స్టెప్స్ కింద ఉంటుంది నీరు వచ్చే వరకు. అటు నుంచి ఇటువైపు వెళ్ళడానికి ఆ సిమెంటు అరుగులాగా చిన్న గోడ పెట్టగోడలా ఉంటే ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్ళాలంటే ఆ చిన్న పెట్టగోడ మించి నడిచి వెళ్ళేవాళ్ళం. ఒకటి కొంచెం వెడల్పుగా ఉండేది, దాని మీద అందరూ తేలిగ్గా నడిచి వెళ్ళేవాళ్ళం. ఒక్కోటైతే ఇటుపక్క నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి, ఇటుపక్క మామూలుగానే ఉంటుంది, గొట్టాలు వెళ్తూ ఉంటాయి. అందువల్ల ఇటు నడవడానికి కొంచెం ధైర్యం కావాల్సి వచ్చేది. కొంతమంది మాలాంటి వాళ్ళ దాని మీద నడిచేవాళ్ళం కాదు, ఇటువైపు నుంచే విశాలంగా ఉన్న దాని మీద నడిచేవాళ్ళం. నెమ్మదిగా కొన్ని రోజుల తర్వాత అప్పుడప్పుడు స్నానం చేయాలనే కోరిక కూడా కలిగేది. మన గంధం రామకృష్ణ అయితే ఎక్కువగా స్నానం ఎప్పుడూ చేసేవాడు సరదాగా.
వెళ్ళామంటే స్నానం చేసేవాడు. కానీ మేము అప్పుడప్పుడు కొంచెం ఆలోచించవలసి వచ్చేది, ఆ సమయము ఇలాంటివన్నీ చూసుకొని. మొత్తం మీద కొన్ని రోజులకి మేము కూడా స్నానం చేయడానికి ఒక అభిరుచి ఏర్పరచుకున్నాం. ఎందువల్లంటే అది ప్రమాదకారి కాదు, నడుము వరకే వస్తాయి నీళ్లు, ఎంత బాగా వదిలినా గుండెలు దాటి రావు అనేటువంటి ఒక నిర్ణయం అయిన తర్వాత అప్పుడప్పుడు వారానికో పదిహేను రోజులకో ఇరవై రోజులకో ఒక్కొక్కసారి స్నానానికి వెళ్ళేవాళ్ళం. ఈ స్నానం కూడా ఎవరు చూడకుండా, మళ్ళీ కొంతమంది మరి మాతో వచ్చినటువంటి వాళ్ళకి ఇంటి దగ్గర ఎవరైనా చెప్పినా ఇది లేకుండా ఏం చేసేవాళ్ళం అంటే కొంచెం ఊర్లోంచి అలా పొలాల్లోకి వెళ్ళి ఆ చివర్లో స్నానం చేసేవాళ్ళు. ఆ వేగేశ్వరపురం గ్రామం సరిహద్దులు పొలాల్లోకి వెళ్ళి అక్కడ ఎవ్వరూ ఉండేవారు కాదు. ఓ అరగంటో గంటో మధ్యాహ్నం అప్పుడు వెళ్ళిపోయి రెండున్నర మూడింటికి వెళ్ళిపోతే నాలుగు నాలుగు వరకు స్నానం చేసేవాళ్ళు. చాలా సరదాగా ఉండేది. వెళ్ళేటప్పుడు ఏదైనా పట్టుకుని తినడానికి ఏవో స్వీట్స్, మిఠాయి పొట్లాలు, పకోడీలో ఏవో ఒకటి అప్పుడు వీలుని బట్టి ఉంటే అవి కొనుక్కొని పట్టుకు వెళ్ళి తినడం, లేదా వచ్చిన తర్వాత తాళపుళ్ళు తినడం, ఇలా జరుగుతూ ఉండేది. మళ్ళీ ఇంటి దగ్గర పెద్దగా తెలియకూడదు కాలువలో స్నానాలు ఈతలు కొడుతున్నారు ఇది అని చెప్పేసి, అందువల్ల చాలా జాగ్రత్తలు తీసుకొని వెళ్ళవలసి వస్తూ ఉండేది. అందులో బాణాల ఆచారి విజయసాయి వచ్చేవాడు కాదు, ఆచారి వచ్చేవాడు స్నానాన్ని. ఒక నలుగురు ఐదుగురు వచ్చేవాళ్ళు. అప్పుడప్పుడు అప్పని రాజా వచ్చేవాడు. రాజా కూడా ఎక్కువ స్నానం చేసేవాడు కాదు, ఎప్పుడో ఒకటి రెండు సార్లు చేస్తుంటే చేసి ఉండొచ్చు తప్ప మిగతా వాళ్ళందరం కూడా నందం బుచ్చయ్య అయితేనే, గంధం రామకృష్ణ అయితేనే, నేనైతేనే, ఆచార్య అయితేనే, ఇంకా ఒకరిద్దరు ఉండేవారు. అందరం కలిసి చక్కగా కాసేపు స్నానం చేసి వచ్చేవాళ్ళు. అందువల్ల అప్పుడప్పుడు ఆ టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ వరకు కూడా ఇలా స్నానాలు చేయడం కొనసాగింది అప్పుడప్పుడు. ఆ తర్వాత మరలా ఇంకా అది వచ్చేసాక అలా స్నానానికి వెళ్ళడం అనేటువంటిది తగ్గిపోయింది. ఆ రోజులు మాత్రం గుర్తుండిపోయి ఆ కాలువ స్నానాల్లో ఆ సరదాగా ఆడుకున్నటువంటి సంఘటనలు, నీళ్ళు ఒకళ్ళ మీదకి ఒకళ్ళకి జల్లుకున్నటువంటి సంఘటనలు, ఈతకు ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేసిన సంఘటనలు, ఇవన్నీ కూడా బాగా గుర్తుండేటటువంటి రోజులు. చాలా మంది హై స్కూల్లో ఉన్నటువంటి వాళ్ళు అప్పుడప్పుడు కాలువ స్నానాలు చేసేవారు.
అయితే గోదావరి స్నానాలు చాలా తక్కువ. ఎందువల్లంటే గోదావరి కొంచెం ప్రమాదకరం అనేటువంటి ఒక భయం ఉండేది చాలా మందిలో. పెద్దవాళ్ళు కూడా గోదావరి స్నానానికి పెద్దవాళ్ళకి చెప్పకుండా వెళ్ళడాన్ని ఒప్పుకునేవారు కాదు. ఒకవేళ ఆ అలా వెళ్తే చాలా కోపగించుకునేవారు. ఎందుకంటే మా మేము చదివేటప్పుడు అంతకు ముందు మా సీనియరు పేకర్ గారి అబ్బాయి అనేవాళ్ళు, చేబోలు వెంకటరమణ అనుకుంటే పేరు బాగా గుర్తులేదు కానీ ఆఖరి అబ్బాయి. ఆ అబ్బాయి ఒకసారి ఫ్రెండ్స్తో కలిసి స్నానానికి వెళ్ళి నైన్త్ క్లాస్ టెన్త్ చదువుతున్న సమయంలో స్నానానికి వెళ్ళి మునిగిపోయాడు గోదావరిలో. చాలా హుషారుగా ఉండేవాడు. గోదావరిలో అతను ఈత వచ్చి ఉన్నవాడే ప్రమాదవశాత్తు మునిగిపోవడం జరిగింది. ఈ సంఘటన ఊరంతా కూడా పెద్ద సంచలనం అయిపోయింది. అందువల్ల తల్లిదండ్రులు పిల్లల్ని స్నానాలకి పంపడానికి చాలా భయపడేవారు. వాళ్ళు కూడా తీసుకువెళ్ళడం, తీసుకురావడం, రేవు దగ్గరే కొద్దిగా ఉండడం తప్ప స్నానాలు అనేటువంటి దానికి చాలా ఎక్కువ స్టెప్స్ తీసుకునేవారు. ట్యూషన్ దగ్గరకు వచ్చినట్లయితే ఆ రోజుల్లో ప్రతి వాళ్ళకి కూడా ట్యూషన్ కంపల్సరీగా ఉండేది. ప్రైవేట్ పెట్టించేశాను మా అబ్బాయికి అనేవారు. ఆ అమ్మాయికైనా అబ్బాయికైనా ప్రైవేట్ ఉండాలి. మా దగ్గరకు వచ్చేటప్పటికి ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతికి వచ్చేటప్పటికి వారణాసి లక్ష్మీనారాయణ గారు అనేటువంటి ఆయన ట్యూషన్ మాస్టర్. మా అన్నయ్యలకి ఆయనే ట్యూషన్ మాస్టారు. ఆయన ప్రక్కిలంక నుంచి వచ్చేవారు. అన్నదావరిపేట హై స్కూల్లో పనిచేసేవారు. తెలుగు మాస్టారు ఆయన అవడానికి, కానీ ఆయన లెక్కలు ఇంగ్లీషు చాలా బాగా చెప్తారు. ప్రైవేట్లో ఆయన చాలా బాగా చెప్పేవారు. ఆయన తాళపూడి వచ్చి తాళపూడిలో ఉన్న పిల్లలకి ట్యూషన్ చెప్పేవారు. ఆ ట్యూషన్ ఎక్కడ పెట్టేవారు అంటే, ఎవరైనా ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ చదువుతూ ఉన్నట్లయితే వాళ్ళ ఇల్లు కాస్త ట్యూషన్ చెప్పుకోవడానికి వీలుగా ఉన్నట్లయితే ఆయన వచ్చిన గంట గంటన్నర సేపు ఒక గది లాంటిది కానీ ఒక అరుగు లాంటిది కానీ కాస్త ట్యూషన్ చెప్పుకోవడానికి వీలుగా ఉన్నట్లయితే అక్కడ చెప్పేవారు. అలాగా అప్పన కృష్ణమూర్తి గారి ఇంట్లో కొంతకాలం జరిగింది.
ఎందుకంటే అప్పన రత్నాజీ అన్న అతను చదువుకున్నాడు, అప్పన గుప్తా అనేటువంటి అతను చదువుకున్నాడు. మాకు సీనియర్లు వీళ్ళంతా కూడా, మూడేసేళ్ళు రెండేసేళ్ళు మధ్యలో సీనియర్స్ కాబట్టి వాళ్ళ జరిగినప్పుడు మేము తర్వాత బ్యాచ్ కాబట్టి ఎయిత్ క్లాస్లో ట్యూషన్కి అక్కడికి వెళ్ళేవాళ్ళం. వాళ్ళ టెన్త్ క్లాస్ అయిపోగానే ఇంకా ఇంకో చోటకు మార్చేవారు ట్యూషన్. అలాగా బయన రంగయ్య గారి ఇంట్లో కొంతకాలం వచ్చింది. అక్కడ విశాలి అనేటువంటి అమ్మాయి ఉండేది. విశాల విశాలాక్ష విశాలి అనేవారు. ఆ విశాలి అనేటువంటి అమ్మాయి చదువుకుంటూ ఉండడం వల్ల వాళ్ళ ఇంట్లో ట్యూషన్, అక్కడికి మేము వెళ్ళేవాళ్ళం. మాకు సీనియర్ ఆ అమ్మాయి, కానీ వాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకో గంట ఇంకో బ్యాచ్ చెప్పుకుందుకు కూడా ఒప్పుకునేవారు, లేకపోతే ఒకళ్ళిద్దరు రెండు బ్యాచ్లు కలిపైనా జరుగుతూ ఉండేది. అది అయిపోయిన తర్వాత కొంతకాలం అప్పన రామారావు గారు, రాయలకోట రామారావు గారు అనేవారు అప్పుడు, వాళ్ళ అరుగు మీద చెప్పేవారు. ఎందుకు విజయలక్ష్మి, అప్పన విజయలక్ష్మి మా క్లాస్మేట్. అందువల్ల ట్యూషన్ చెప్పడానికి వాళ్ళ అరుగు కాస్త వీలుగా ఉండేది. ఓ ఇరవై మంది కూర్చున్న ఇబ్బంది లేకుండా ఉండేది. అందువల్ల ప్రైవేట్ అక్కడికి మారింది. ఇంకా లక్ష్మీనారాయణ మాస్టారు చాలా గొప్ప టీచర్. ఆయన బెత్తముతో ఎవరినీ కొట్టరు, కానీ మాటనే బెత్తముగా ఉపయోగించగల నైపుణ్యం ఆయన దగ్గర ఉంది. ఆయన మాటలతో మార్చేవారు, మాటలతో మేలుకొలుపు చేసేవారు, విషయాన్ని చాలా వివరంగా చెప్పేవారు. ఇంగ్లీష్ గ్రామర్ అయితే చాలా బ్రహ్మాండంగా చెప్పేవారు. యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిస్ కానీ, సో that not కానీ, ఇఫ్ మీద కానీ చాలా వాక్యాలు గ్రామరు ఒక ఇరవై నిమిషాలు అరగంట బ్రహ్మాండంగా జరిగిపోయేది. చాలా బాగా ఎక్కువ సొంతంగా చాలా రకరకాల తయారు చేసి ఆ వాక్యం అక్కడ రాయించేవారు. దానికి మళ్ళీ ఆన్సర్ ఒక్కొక్కరి చేత ఒక్కొక్కటి చెప్పించేవారు. చాలా బాగా చెప్పేవారు. చాలా నవ్వుతూ కూడా సందర్భానుసారంగా జోక్స్ అవి వేస్తూ కూడా ట్యూషన్ జరిగేది. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన సినిమాలు చాలా బాగా చూసేవారు. ఆయన ప్రక్కిలంకలో, తాళపూడిలో రెండు థియేటర్స్లోను సినిమా మారిందంటే తప్పనిసరిగా ఆయన ఉంటారు. ఎక్కువగా కంటిన్యూషన్కి వచ్చేస్తూ ఉండేవారు ఆయన. ఎందుకంటే చా ఒక్కొక్కటి రెండు మూడు సార్లు చెప్ చెప్పుకునేవారు సినిమాకు బాగా వస్తూ ఉంటారని. అప్పుడప్పుడు ఆయన కనపడేవారు కూడా సినిమా హాల్లో. అదొక అలవాటు ఆయనకు, అభిరుచి.
చక్కగా కుంకుమ బొట్టు గుండ్రంగా పెట్టుకుని ఉండేవారు, పంచికట్టుతోనే ఉండేవారు. చాలా బాగా చెప్పేవారు మాస్టర్. తర్వాత కాలంలో ప్రైవేట్ అయిపోయిన తర్వాత కూడా చాలా కాలం ఆయనతోటి మంచి అనుబంధం కొనసాగింది. నేను పదవ తరగతికి వచ్చేటప్పటికి మాత్రం ట్యూషను హెడ్ మాస్టర్ దక్షిణామూర్తి గారి దగ్గరికి మారిపోయాను. మిగతా వాళ్ళు మారలేదు, కొంతమంది ఉండిపోయారు. నందం బుచ్చయ్య వచ్చాడు హెడ్ మాస్టర్ గారి దగ్గరికి. నేను హెడ్ మాస్టర్ బుచ్చయ్య వెళ్తూ ఉండేవాళ్ళం. కొంతకాలం చివరిలో జగన్నాథం కూడా వచ్చాడు. తర్వాత ఉషా కుమారి కూడా హెడ్ మాస్టర్ దగ్గరికి టెన్త్ క్లాస్లో ట్యూషన్కి వచ్చింది. ఆ విధంగా ట్యూషన్ తప్పనిసరిగా ఉండేది. ట్యూషన్లో నేర్చుకున్నటువంటి విజ్ఞానం కాస్త ఎక్కువగానే ఉపయోగపడుతూ ఉండేది. ముఖ్యంగా వారణాసి లక్ష్మీనారాయణ గారి దగ్గర నేర్చుకున్నటువంటి విజ్ఞానం అయితేనే, విద్య అయితేనే, బోధన విధానం అయితేనే చాలా గొప్పది. ఆయన్ని మర్చిపోలేనటువంటిది. ఆయనకు ఒకటి రెండు సార్లు తర్వాత కాలంలో సన్మానం చేయడం కూడా జరిగింది. ఆయన్ని ఒక అభిమాన మాస్టర్ల జాబితాలో ఆయన చాలా ముఖ్యమైన స్థానంలోనే ఉంటారు అని చెప్పచ్చు. అంటే బోధనలో చైతన్యంతో కూడినటువంటి బోధన ఎలా చేయొచ్చు అనేటువంటి దానికి ఆయన చక్కటి ఉదాహరణ. నేను కొన్ని కొన్ని కార్యక్రమాలు అవి చేస్తూ ఆయన పిలుస్తూ ఉన్నప్పుడు ఆయన అసలు నువ్వు ఇంత భావాలతోటి ఇన్ని కార్యక్రమాలుగా రూపకల్పన ఎలా చేస్తున్నావు, అసలు నేను ఇలా ఇలా చేయగలుగుతావని నేను అనుకోలేదు రాధాకృష్ణ అంటూ ఆయన చాలాసార్లు మెచ్చుకునేవారు, ఆనందించేవారు. ఆయన ఆయన ముఖ్య అతిథి కింద పిలుస్తూ ఉండేవాడిని కొన్ని కొన్ని కార్యక్రమాల్లో. ఆ విధంగా లక్ష్మీనారాయణ మాస్టర్ గురించి చెప్పడం అనేటువంటిది చాలా ముఖ్యం. చాలా మందికి ఆయన అభిమాన మాస్టర్. ఈ సీరియల్ చూస్తున్న వాళ్ళు కొంతమంది అయినా ఆయన దగ్గర ట్యూషన్ చెప్పించుకున్న వాళ్ళు అయి ఉంటారు. చాలా మంచి మాస్టర్, చాలా మందికి ఆయన గుర్తొస్తారు కూడా. అది ఈరోజు అది. ఇంకా చివరగా గృహ పరిస్థితులు, సామాజిక నైపుణ్య నేపథ్యం గురించి కూడా చెప్పుకుంటున్నాం కదా. మరి ఆ రోజుల్లో ఫోన్ సౌకర్యాలు అవి చాలా తక్కువ. పోస్ట్ తప్పనిసరిగా పోస్ట్ మ్యాన్ వస్తూ ఉండేవారు. చాలా కాలం మా ఊరికి పోస్ట్ మ్యాన్ గారు అంటే ఏంటంటే, పోస్ట్ మ్యాన్ అంటే పేకర్ గారు అనేటువంటి ఆయన. ఆయన పేరేమిటో చాలా మందికి తెలియదు, కానీ పేకర్ గారు అంటే అందరికీ తెలుసుకో. ఉత్తరాలు అవి పట్టుకొచ్చి ఇచ్చేవారు. తర్వాత కాలంలో ఆయన ప్రమోషన్ వచ్చి తర్వాత పోస్ట్ మాస్టర్గా కూడా అయ్యారు. కార్డు, పోస్ట్ కార్డు, గ్రీటింగ్లు కూడా పోస్ట్ ద్వారా వచ్చేవి.
ఏదో ఒక కార్డు ఒక రోజు రెండు రోజులకో పోస్ట్ తప్పనిసరిగా వస్తూ ఉంది. ఇన్లాండ్ లెటర్, దాన్ని అందరూ కూడా ఇంగ్లాండ్ లెటర్ అనేవాళ్ళు. ఇంగ్లాండ్ లెటర్ కాదురా, ఇన్లాండ్ లెటర్ అంటూ ఉండేవారు తెలిసిన వాళ్ళు. అయినా ఇంగ్లాండ్ లెటర్ అని పల్లెటూళ్ళలో అందరికీ కూడా ఇంగ్లాండ్ లెటర్ అనే పేరు, కానీ ఇన్లాండ్ లెటర్ అది అది వ్రాయడం. అలాగే టెలిగ్రామ్ వచ్చేది. ముఖ్యమైనది ఏదైనా వస్తే ఫోన్ ఉండేది కాదు కాబట్టి ఎవరికైనా ఏదైనా అర్జెంటుగా రావాల్సి వచ్చినా, ఏదైనా డబ్బులు పంపమని చెప్పాలన్నా, ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోయినా, చనిపోయినా, ఇలాంటి ముఖ్యమైన అర్జెంటుగా సమాచారం అందించవలసిన విషయాలకి ఏంటంటే టెలిగ్రామ్ అని వచ్చేది. ఆ టెలిగ్రామ్ వచ్చిందంటేనే కొంచెం అది మ్యాటర్ చూసి లోపలనే కంగారు వచ్చేది, ఏమిటి ఎవరికేమైందో అని చెప్పేసి. ఆ టెలిగ్రామ్ చూసుకుని గబగబా టెలిగ్రామ్ వచ్చిందిట బయలుదేరి వెళ్ళిపోయారు అనేవారు అన్నమాట. అలా టెలిగ్రామ్ అనేటువంటిది చూసినటువంటి ఆఖరి తరం కూడా మాదే అని చెప్పచ్చు. ఆ తర్వాత సెల్ ఫోన్లు, మామూలు ఫోన్లు, ల్యాండ్ ఫోన్లు చాలా వచ్చేసాయి మార్పులు. ఇంకా టెలిగ్రామ్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. మా తరంతో టెలిగ్రామ్ అనేటువంటి వ్యవస్థ ఇంచుమించు ఆగిపోయింది. ఇంకా దానికి అవసరం కనిపించలేదు కాబట్టి ప్రభుత్వం కూడా ఆ టెలిగ్రామ్ వ్యవస్థను కూడా రద్దు చేసింది. వెళ్ళి టెలిగ్రామ్ ఇచ్చిన సందర్భాలు అవి కూడా కొన్ని కొన్నిసార్లు ఉన్నాయి. వాడు ఒక వర్డ్స్ ఏవో కొట్టేవారు టకటక చిన్న చిన్న నా స్టార్ట్ ఇమ్మీడియట్లీ ఇలాంటి నాలుగైదు మూడు నాలుగు మాటలే చెప్పేవాళ్ళు అన్నమాట. దాన్ని బట్టి వాళ్ళు వచ్చేస్తారు అనమాట. ఏదో ఒకటి ఫాదర్ సీరియస్ అని పెడితే సరిపోతుంది, స్టార్ట్ ఇమీడియట్, లేదా మనీ వాంటెడ్, సెండ్ మనీ, ఇలాంటి చిన్న చిన్న టెలిగ్రామ్ వర్డ్స్ కొన్ని ఉంటాయి. ఆ టెలిగ్రామ్స్ వచ్చినటువంటి సంఘటనలు, టెలిగ్రామ్ అందుకున్నటువంటి సంఘటనలు కూడా గుర్తున్నాయి. మరి తర్వాత తర్వాత కాలంలో పోస్టల్ డిపార్ట్మెంట్ యొక్క ఉత్తరాలు రావడం అనేటువంటిది, ఉత్తరాలు రాసుకోవడం అనేటువంటిది కూడా తగ్గిపోయింది. ఉత్తరాలు రాయడం అనేటువంటిది చూసినటువంటిది, రాసినటువంటి ఆఖరి తరం కూడా మాదే అని కూడా చెప్పుకోవచ్చు. ఎందువల్ల ఇంకా అవసరం లేని పరిస్థితి వచ్చేసింది కదా, ఫోన్లో చెప్పేస్తున్నారు కదా తర్వాత తర్వాత. కానీ మా కాలం వరకు ఏంటంటే ఏదైనా రాయాలంటే ఉత్తరం రాయవలసి వచ్చేది. అందువల్ల ఉత్తరం రాయడానికి ఒక పద్ధతి ఉంటుంది. క్షేమం అని మొదలు పెట్టాలి. ఇక్కడంతా క్షేమం, అక్కడ మీరు క్షేమముగా ఉన్నట్లు తలుస్తాను అని. కొంతమంది ఉభయ కుశలోపరి అని ఆ రెండు మూడు లైన్లు పరిచయాలకి వాళ్ళు తలుస్తాను అనడానికే సరిపోయింది. తర్వాత విషయం, వచ్చే బుధవారం మేము బయలుదేరి వస్తున్నాము అని ఏదో ఒక విషయం ఏదో ఒకటి చెప్పడం జరిగేది అన్నమాట. అలాగే ఉత్తరాలు చదివి చదివి పెట్టడం, చదువు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఉత్తరం వస్తే బాబు కొంచెం ఉత్తరం చదివి పెట్టమ్మా అంటే ఉత్తరం చదివి పెట్టడం. ఆ ఉత్తరాలన్నీ దాచుకుందుకు ఒక స్టాండ్ లాంటిది ఉండి ఒక ఊస లాంటిది, ఆ ఊసకి ఇలా గుచ్చేవారు. ఓ సంవత్సరమో సంవత్సరం రెండు అలా పెద్ద కట్ట ఉండేది ఉత్తరాలు. అవన్నీ తర్వాత భోగి మంటలప్పుడు అలాంటప్పుడు వేసేసేవారు. పెళ్లి శుభలేఖలు ఇవన్నీ కూడా ఉత్తరాల ద్వారానే, పోస్టు ద్వారానే వచ్చి.
ప్రతి ఇంట్లోనూ కూడా ఒక ఊస లాంటిది ఎస్ ఆకారంలో ఊస ఉంటుంది. ఒకటి అలా గుచ్చి ఇలా తిరుగుంటుంది, దీన్ని ఇటువైపు గుచ్చుతూ అలా పెరుగుతూ ఉంటాయన్నమాట. ఈ విధమైనటువంటి సంస్కృతి చాలా కాలం కొనసాగింది. స్టాంపులు అంటించడం, కవర్లో ఈ ఉత్తరాలు ఇన్లాండ్ కవరు ఇది కాబట్టి ఒక కవర్లో రాసి ఆ కవర్ మీద బరువు చూపించి స్టాంపులు అంటించి పంపేవాళ్ళు. ఏదైనా ఉద్యోగం వచ్చిందన్న సమాచారం కానీ, పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు అమ్మాయి నచ్చిందన్న సమాచారం కానీ, ఏది ముఖ్యమైన ప్రతి సమాచారం కూడా పోస్ట్ ద్వారా రావాల్సింది. అందువల్ల పోస్ట్ గురించి ఎదురు చూడడం అనేటువంటిది ఆ రోజుల్లో చాలా ఎక్కువగా ఉండేది. పోస్ట్ మ్యాన్ వచ్చే టైంకి అలా చూస్తూ ఉండేవారు. మా వీధిలోకి వస్తున్నాడు, మాకేమైనా వచ్చాయా లేదా, మాకేమైనా వచ్చాయా లేదా, ఎవరైనా రాశారా లేదా అన్నట్టుగా చూసారు. ఆ ఇల్లు దాటిపోతే అయ్యో ఈవేళ పోస్ట్ ఏం రాలేదా అనుకునేవారు. లేదా ఎవరైనా వస్తాయని ఎక్స్పెక్టేషన్తో ఉన్నప్పుడు ఆ దానికోసం రెండు ఒకటి రెండు రోజులు చూసేవారు, ఏమైనా వచ్చాయండి అని మరీ అడిగేవారు కూడా. ఇలాగా ఆ రోజుల్లో పోస్ట్ కోసం ఎదురు చూసినటువంటి రోజులు కూడా బాగా గుర్తుండిపోతాయి. మరి ఇక నుంచి వెళ్ళేటువంటి భాగాలన్నీ కూడా దాదాపుగా హై స్కూల్కి సంబంధించినటువంటి విషయాలు చాలా వరకు చెప్పడం జరిగింది. పదవ తరగతి పబ్లిక్లోకి వచ్చేయాలి ఇంకా నెమ్మదిగా ఒక ఐదారు భాగములతోటి హై స్కూల్కి సంబంధించిందంతా పూర్తి చేసుకుని కా కాలేజీ పర్వంలోకి మనం ప్రవేశించబోతాం. ఈ లోపల తాళ్లపూడిలో ఇంకా మిగిలి ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు, ఆనాటి విశేషాలన్నీ కూడా చెప్పుకుంటూ కాలేజీ పర్వంలోకి ప్రవేశించే ప్రయత్నం చేస్తాను. మరి మీ అందరి యొక్క ఆదరణ నేను ముందుగానే ఊహించినట్లుగా ఒక వంద మంది అటు ఇటులో, ఇటే ఉంటున్నారు కానీ అటు తక్కువగా ఉంటున్నారు. ఈ కార్యక్రమానికి ఆదరిస్తున్నటువంటి అత్యంత అభిమాన ఆత్మీయులు ఉన్నారు కొంతమంది, వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. చాలు ఇవన్నీ ఈ భాగాలన్నీ ఒక సంతృప్తిగా ఈ యూట్యూబ్ చరిత్రలోనే ఒక వినూత్న ప్రయోగంగా ఈ జీవిత కథని చాలా భాగాలుగా అలా కొనసాగుతుంది. మరి ఉన్నటువంటి వారందరూ అలా ప్రోత్సహిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మీ ప్రోత్సాహాన్ని అలా అందించమని, ముందు ముందు భాగాల్లో ఉపాధ్యాయ పర్వంలోకి వెళ్ళాక మళ్ళీ పెరుగుతారు. ఎందువల్ల నా స్టూడెంట్స్ చాలా మంది వాళ్ళతో ఉన్న అనుబంధాలు, సంఘటనలు, ఎన్నో జీవిత విశేషాలన్నీ వస్తాయి కాబట్టి అవి తప్పనిసరిగా ఇంకా పెరుగుతారని ఆశిస్తూ రేపటి రోజు కార్యక్రమంలో ఇక్కడ.